డబ్బుతో అన్ని సాధ్యమే అనిపిస్తుంది, కానీ మనసు లోతుల్లోకి వెళ్తే అర్థమవుతుంది జీవితంలో చాలా గొప్పవి, మనం ఎంత ఖర్చు పెట్టినా కొనలేనివి ఆ ధరలేని బహుమతులు ఎన్నో. అవేంటో ఇప్పుడు చూద్దాం. తల్లిదండ్రులు పుట్టినప్పటి నుండి మనల్ని కాపాడిన ఆ రెండు ప్రాణాలు, మన భవిష్యత్తు కోసం కష్టపడ్డ ఆ నాలుగు చేతులు, మన కోసమే దారబోసిన వాళ్ళ జీవితం. దానికి రసీదు కట్టలేం, రుణం తీర్చలేం. సమయం ఒకసారి జారిపోయిన క్షణం ఎంత సంపద ఇస్తానని చెప్పినా తిరిగి రాదు. జీవితంలోని అసలైన విలువ తెలిసేది అందరికీ సమానంగా ఉన్న ఆ ఇరవై నాలుగు గంటలను నువ్వు ఎలా ఉపయోగిస్తావనేదే నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. ఆరోగ్యం. డబ్బు వెంటబడి విలువైన ఆరోగ్యాన్ని కూడా పక్కకు పెట్టి సంపాదిస్తారు కొందరు. అవసరానికి మించి సంపాదించాలన్న ఆశలో పడి ఆరోగ్యాన్ని మర్చిపోతారు. డబ్బు మందులు కొనిపెడుతుంది, కానీ పోయిన ఆరోగ్యాన్ని తిరిగి తీసుకురాదు. లాయల్టీ. డబ్బుతో దేన్నైనా కొనొచ్చు అనుకునే వాళ్ళకి తెలియదు లాయల్టీ అంటే ఏంటో. దానిని వాళ్ళు ఎప్పటికీ కొనలేరు. మనశ్శాంతి. ఇల్లు, కారు, ఖాతాలో కోట్లున్నా నిద్ర లేకుండా పడుకున్న కాసేపటికి నిద్ర పోకుంటే ఎన్ని ఉన్నా అన్నీ వృధానే. గౌరవం. దీన్ని బలవంతంగా కొనలేం. నిజాయితీతో మనసు గెలుచుకోవడం ద్వారానే దొరుకుతుంది. డబ్బు ఉన్నవాడికి దక్కే గౌరవం వాడి డబ్బుకా వాడి వ్యక్తిత్వానికా తెలిసిపోతుంది. అందువల్ల డబ్బు మీద ధ్యాసతో, డబ్బు మీద ఉన్న ఆశతో విలువైన జీవితాన్ని పాడు చేసుకోవద్దు.